Hello viewers, welcome to Vibrant Life Vlog channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ మామిడికాయ ఊరగాయని బిగినర్స్ మరియు బ్యాచిలర్స్ ఇంట్లోనే సులువుగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా వివరిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు తయారీ విధానము, నేను ఈ వీడియోలో పది మీడియం సైజు మామిడికాయలని తీసుకొని వాటిని నీటిలో వేసి బాగా కడిగి రెండు గంటల సేపు నానబెట్టాను. ఈ మామిడికాయల్ని ఇలా నానబెట్టడం వల్ల మామిడికాయల్లో ఉండే రసం అంతా బాగా ఊరుతుంది. ఆ తర్వాత ఈ మామిడికాయల్ని ఒక పొడి క్లాత్ తీసుకొని తేమ లేకుండా తుడుచుకోవాలి. ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మామిడికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నిటిని ఒక కాటన్ క్లాత్లో వేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల మా కాయల్లో ఉండే తేమ అంతా పోయి ఊరగాయ ఎక్కువ రోజులు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. నాకు దాదాపుగా రెండున్నర కేజీ మామిడికాయ ముక్కలు వచ్చాయండి. ఈ రెండున్నర కేజీ మామిడికాయ ముక్కలకి నేను రెండు వందల యాభై గ్రాములు ఆవాల్ని, వంద గ్రాముల మెంతులను తీసుకుని అవి ద్వారగా వచ్చేంత వరకు వేయించుకొని మిక్సీ వేసి ఆవాల పిండిని మరియు మెంతుల పిండిని జల్లించుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒకటిన్నర కప్పు కల్లుప్పును కూడా తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పు మిరప్పొడిని కూడా తీసుకున్నాను. వీటన్నిటిని పక్కన పెట్టుకొని మనం ఊరగాయ కోసము తిరబత తిరబత వేసుకోవడానికి నేను హాఫ్ కేజీ శనగ నూనె, తెల్లగడ్డలు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలను తీసుకున్నానండి. నేనైతే శనగ నూనె తీసుకున్నాను. మీకు మీకు గన నువ్వుల నూనె అందుబాటులో ఉంటే నువ్వుల నూనె కూడా వేసుకుంటే ఊరగాయ టేస్టు టేస్టు మరియు ఎక్కువ రోజులు నిలువ కూడా ఉంటుంది. నేను హాఫ్ హాఫ్ లీటరు శనగ నూనె వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆవాలని, తెల్లగడ్డలని, శనగబెడలు, కరివేపాకుని, ఎండుమిరపకాయలని వేసుకొని అవి ద్వారగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ ఈ తిరగమాతని పక్కన పెట్టుకొని మనము మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు, తర్వాత ఆవాల పిండిని నూనె కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా వచ్చిన తర్వాత వీటిని అన్నిటినీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మన కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసుకొని అంతా బాగా మసాలా పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక రోజు తర్వాత మూత తీసి చూస్తే ఆ నూనె అనేది బాగా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చూసి, ఒకవేళ ఉప్పు తక్కువ అట్లా అయితే కొంచెము వేసుకొని రెండు రోజులు అలాగే ఊరనివ్వాలి. ఆ తర్వాత ఒక గాజు సీసా కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ నిలువ ఉంచుకుంటే దాదాపుగా సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు ఉంటుందండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎక్కువ రోజులు నిలువ ఉండే మామిడికాయ ఊరగాయ రెడీ అండి. మీరు కూడా ఈ టిప్స్ని పాటించి ఆ ఇంట్లో తయారు చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ రూపంలో తెలపండి. Thank you.